జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి విందు భోజనంలోకి కావలసిన కూరగాయ చెప్తున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బలవర్ధకమైన కర్రీ, చాలా విటమిన్స్ ఉంటాయి. పిల్లలకు పెద్దలకు ఎవరికైనా ఆరోగ్యకరమైన కూరగాయ. వీటితోటి కొబ్బరి గసాలు వేసి వండితే కూర చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గసగసాలు కొబ్బరి ఎప్పుడు ఒంటికి ఎంతో బలాన్ని ఇస్తాయి. అందుకే వెనకటి వాళ్ళు పెద్దవాళ్ళు ఇలా చేసి మనకు పెట్టారు. అదే పద్ధతి మీకు చూపెడుతున్నాను, మీరు కూడా చూసి నేర్చుకోండి, చేసుకొని తినండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ బీరకాయల్ని మంచిగా పొట్టు అంతా తీసి ముక్కలుగా తరిగి, అంటే నాకు ఇలా మసాలా వంకాయల్లాగా తరిగితే ఇది బాగుంటుంది అనిపించింది, ఇలా తరిగాను. అంటే చూడ్డానికే ఒక, అంటే ఎప్పుడు మామూలుగా ఉండేలా కాకుండా ఒక వెరైటీగా ఉంటే మనకు చూడ్డానికి ఇంపుగా అనిపిస్తుంది కదా. అలాగే ఇప్పుడు వీటిని కట్ చేసే విధానం కొంచెం పొడవుగా, మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తరుగుతారు, కొంతమంది పొడవుగా కూడా తరుగుతారు. నేను ఇలా తరిగాను, మీ ఇష్టం అది. ఇప్పుడు మాత్రం ఇలా పొడవు పొడుగా ముక్కలు తరిగాను. ఇంకా ఈ బీరకాయ ముక్కలు రెడీ చేసుకునే లోపల అంతకుముందే మనం బాదామును ఒక 5 నిమిషాలు నీళ్లు వేడి చేసి అందులో వేసి నానబెట్టేస్తే పొట్టు ఈజీగా వస్తుంది వాటిది. అందుకని పక్కన గిన్నెలో బాదాములు నానబెట్టి పెట్టాను. బీరకాయ ముక్కలంతా మనం తరుక్కునేంత వరకు అవి నానతాయి. అప్పుడు వాటి పొట్టు తీసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. కొబ్బరి గసాలు ఒకటే కాకుండా కొన్ని బాదాములు కూడా వేస్తే ఆ టేస్ట్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని వేసినప్పుడు ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా. ఈరోజు ఇలా వేసి ఈ టేస్టును మీరు ఒకసారి ఆస్వాదించండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఏ కాలమైనా ఎప్పుడైనా మనం ఒక వెరైటీగా తినాలనుకుంటాం. ఒక్కొక్కసారి ఎవరైనా వస్తున్నారన్నప్పుడు అబ్బా ఈ కర్రీ ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కర్రీ చాలా బాగుంది అనిపిస్తుంది కదా, అలా మనం కూడా చేసుకోవాలనుకొని వాళ్ళని అడుగుతూ ఉంటాం కూడా, మీరు ఎలా చేశారు ఈ కర్రీ చాలా బాగుంది అని. అలా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు, అందరూ ఒకే పద్ధతిలో చేయాలని రూల్ లేదు, ఒకేలా టేస్ట్ కూడా రాదు కదా. అందుకని ఇప్పుడు నేను ఈ పద్ధతిలో చూపెడుతున్నాను. మీరు చేసుకొని తినండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకొకరికి మీకు ఎలా నచ్చిందో, మీకు ఎలా వచ్చో కూడా కామెంట్స్ ఇంకెవరైనా చదివితే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా, ఇలా బాగుంటుంది అనేది తెలుస్తుంది. మన అభిప్రాయం ఎదుటి వాళ్ళకు తెలుస్తుంది. ఇప్పుడు నా అభిప్రాయం నేను మీకు చెప్తున్నాను, మీరు ఇంకొకరికి చెప్పవచ్చు కామెంట్ రూపంలో కదా. ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది, అందరూ పండగ చేసుకుంటున్నారు. శ్రీరామనవమి అంటే అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది రకరకాలుగా. శ్రీరామనవమికి వెళ్ళాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. అప్పటికి రామకోటి రాసేవాళ్ళు ఉంటారు, రకరకాలుగా పువ్వులు తయారు చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు. రాముల వారికి బియ్యము అక్షతలు ఏరి ఒలిసి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. మనం ఏ రకంగా అయినా పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఇదేంటి వంట చేస్తూ రామనామం గురించి చెప్తున్నారు అనుకుంటున్నారు కదా. నేను ఎప్పుడూ నిరంతరం రామనామం చెయ్యాలనే చెప్తూ ఉంటాను, నేను చేస్తూ ఉంటాను. రామనామం చేస్తూనే వంట చేస్తూ ఉంటాను, అందుకే ఆరోగ్యంగా ఉన్నాను. అదే మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి, రామనామం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. వంట అందరూ నార్మల్గా చేస్తారు. అందులో వేసే మసాలాలు ఎప్పుడెప్పుడు ఎలా వేస్తాము, ఏ రకంగా వేస్తాము అంటే ఒకటి ముందు ఒకటి వెనక అయ్యింది కూడా కొంచెం తేడా వస్తుంది. ఉల్లిపాయ సరిగా గోలలేదనుకో అదొకలాంటి వాసన వస్తుంది. అందుకే ఉల్లిపాయ పూర్తిగా దూరగా వేగనిచ్చిన తర్వాతే మనం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా అతిగా వేసినా అదొక అంటే దాని స్మెల్ వేరే అయిపోతుంది. అలా కాకుండా అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో పోపులో ఒక 2 లవంగాలు, ఒక పట్ట ముక్క కూడా వేశాను. చూస్తున్నారు కదా, జీలకర్ర ఆవాలతో పాటు పట్ట ముక్క, 2 లవంగాలు వేసి ఉల్లిపాయ కరివేపాకు వేసి గోలిన తర్వాత ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి ఇవి కూడా గోలిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి కడిగి పక్కన ఉంచుకున్న బీరకాయ ముక్కలను వేసి కలుపుతున్నాను. ఇది కలిపిన తర్వాత కాస్త అంటే దాంట్లోనే నీళ్ళు ఊరుతాయి. ఇది నీటికి సంబంధించింది, మనం నీళ్లు వేరే పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాస్త మగ్గనిస్తే మెత్తబడుతుంది. అంటే ఇప్పుడు మనం పోపు వేసిన ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి ఇదంతా మంచిగా ముక్కలకు పట్టాలి. అందుకని జాగ్రత్తగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు తర్వాత మళ్ళీ చూద్దాం. ఎందుకంటే అది ఉడికిందా లేదా.
చిన్న మంట మీదనే ఉంచుకుందాం, ఎక్కువ పెద్ద మంట పెట్టుకోవద్దు. ఎప్పుడు పెద్ద మంట పెడితే మాడిపోతుంది, అంటే దాంట్లో ఉన్న ఆవిరి నీరు తొందరగా ఎగిరిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే చిన్న మంట మీద మూత పెట్టి పెడితే అందులోనే నీళ్లు ఊరుతాయి. అప్పుడు దానికదే టేస్ట్గా ఉంటుంది. పైన నీళ్ళు పోసిన దానికంటే అందులో ఉన్న నీళ్ళతోటే అది కూర మగ్గిందంటే టేస్ట్గా ఉంటుంది. ఇలా 1-2 సార్లు అలా చూసుకొని అది మగ్గింది అంటే మనకు చాలా టైం అలా ఇచ్చేస్తే అప్పుడు మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మధ్య మధ్యలో ఇలా చూస్తూ అది మగ్గింది అని అనుకున్నప్పుడు చూస్తే కలర్ తేడా అయింది కదా, ఇలా ఒత్తి చూసినా మనం ఇలా కలుపుతున్నా మనకు తేడా తెలుస్తుంది. ఎందుకంటే మనకు అలవాటు కనుక వంట. ఇప్పుడు అది ఉడికింది అనుకున్నప్పుడు ఇంకేం చేద్దాం, పసుపు, కారం, సాల్టు వేసేసి అప్పుడు మళ్ళీ కొంచెం దాన్ని ఉడకనిద్దాం. ఉప్పు కారాలతో ఉడకాలి కదా. ఇప్పటి వరకు ఏముంది అందులో, నూనె, వెల్లిపాయ, అల్లం వెల్లుల్లి మాత్రమే ఉంది. ఇప్పుడు ఉప్పు కారంతో ఒక 5 నిమిషాలు జస్ట్ అలా అంటే ఆ ముక్కలకి మంచి టేస్ట్ రావడానికి ఇలా కాసేపు ఉడకనిచ్చితే అది బాగుంటుంది. సాల్టు మీకు అంటే ఎక్కువ తింటారా తక్కువ తింటారా దాన్ని చూసుకొని వేసుకోండి. నేను హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వేసాను ఆ కర్రీకి. మీకు ఇంకా కొంచెం పడుతుంది అనుకుంటే తర్వాత అయినా వేసుకోవచ్చు, ముందే మాత్రం ఎక్కువ వేసుకోవద్దు ఎప్పుడూను. ఆ కర్రీకి అది సరిపోయింది నాకు. మీకు సరిపోలేదనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు తర్వాత, ఇప్పుడే కాదు, ముందుకు ముందు వేయకూడదు. అంటే కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ ఉంటేనే తింటారు. ఉప్పు ఎక్కువైతే కూరను ఖరాబ్ అయిపోతుంది, తక్కువ ఉంటే మనం తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు కర్రీ ఇంకాసేపు మగ్గనిద్దామనిపించి అలా మూత పెట్టి అలా వదిలేసాను. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత అది తుకతుక ఉడుకుతుంది కదా, నూనెంతా తేలుతుంది. అంటే ఈ ఉప్పు కారం దానికి మంచిగా పట్టింది అని అర్థం. ఇప్పుడు ఇందులోకి కావలసిన మసాలా ఏం వేయలేదు, జస్ట్ ఉప్పు కారంతో మాత్రమే ఉడికింది. అందుకని మనకు కావలసిన కాజు, ఇది చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కాజులు కదా, కాజు అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కమ్మగా ఉండడానికి కొబ్బరి గసాలు మెత్తగా మిక్సీ చేసిన పేస్ట్.
కొబ్బరి గసాలు ఒకటే కాదు, ఇందులో కాసిన్ని బాదాములు కూడా వేసాం కదా, ఒక 5-6, అది కూడా అంటే కొంచెం పేస్ట్ ఎక్కువగా ఉండడానికి. ఇప్పుడు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, మరీ అంత ఎక్కువ కాదు. పెళ్ళిళ్ళల్లో అయితే మొత్తం ఇలా ఉట్టి సూపే ఉంటుంది, జస్ట్ ముక్కలు అక్కడక్కడ ఉంటాయి. ఇప్పుడు మనకు బాక్స్లోకి ఇండ్లకు అంత సూప్ మనం అవసరం లేదు కదా, అందుకు అంటే మన కర్రీ ఎంత ఉంది, దానికి ఎంత వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందనేది కూడా మనము రోజు రోజు మనం వండుతున్నప్పుడు తెలిసిపోతుంటుంది. అలా తెలుసుకోవడం కోసమే ఇప్పుడు ఇంత ముక్క కొబ్బరి, ఇన్ని బాదాములు, ఇంత ఏంటి గసగసాలు, ఇలా ఒక్కొక్కటి మీకు చూపించాను కదా, అవి సరిపోతాయి. మీకు ఇంకా సూప్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీకి మాత్రం అది సరిపోయింది. అంటే మనం క్వాంటిటీ ఇంకా బీరకాయలు ఇంకెక్కువ వండుకున్నప్పుడు, లేదా ఇంకా ఏవైనా మీకు ఏ కర్రీతోటైనా మసాలాలు వేసుకోవచ్చు. ఈ కర్రీకి ఇలా చూపిస్తున్నాను. మనకు కలపడానికి అంటే ఇంకొక 5 నిమిషాలు ఈ మసాలా అంతా దానికి ముక్కలకు పట్టాలి కదా, అందుకు ఇంకా సిన్ని నీళ్ళు పోసి ఉడకనిద్దాం. ఉడుకుతుంది అంటే ఆ మసాలా అంతా పడుతుంది. రెడీయా? సరిపోయిందా? ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో ధనియాల పొడి వేద్దాం. ఇంకా ధనియాల పొడి వేస్ట్ అయిపోయిన తర్వాత జస్ట్ మనకి ఇంకా కొత్తిమీర, కొత్తిమీర వేయడంతో మన కర్రీ రెడీ అయిపోయింది. అది ఏదో నల్లగా ఉన్నట్టు అనిపించి ఇలా ఇలా అన్నాను, అదేంటి కరివేపాకు. అక్కడ ఫస్ట్లో కొత్తిమీర పెట్టినప్పుడు కరివేపాకు కూడా ఉన్నట్టుంది, అలా నల్లగా కనిపిస్తుంది ఏంటా అని ఇలా ఇలా అని చూశాను. అది కరివేపాకు తీస్తే కర్రీ పర్ఫెక్ట్ రెడీ అయిపోయింది. తినేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, thank you, thank you. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. Okay friends.